నిరూపించుకున్న సమయంలోనే మనకు ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేస్తారు. అదేవిధంగా మనం అనుకోకుండా జరిగే సంఘటనలకు మనకు అది మానవ రూపకంగా కానీ, ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు వాళ్ళ అమ్మా నాన్న వెహికల్ ఇచ్చిందనో, ఏదైనా పాల ప్యాకెట్ తీసుకొచ్చుకుందామనో.
చట్టాలు చేసేటువంటి శాసన నిర్వాహక వ్యవస్థ కానీ, వాటిని అమలు చేసేటువంటి కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, ఈ రెండింటిని సమన్వయపరిచేటువంటి న్యాయ వ్యవస్థ కానీ పటిష్టంగా ఉన్నప్పుడే దేశం యొక్క అభివృద్ధి ఉంటుంది. సో ఈరోజు ఒక న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, బాధ్యత అయినటువంటి వ్యక్తులు, భావి జీవితానికి బాధ్యత వహించేటువంటి విద్యార్థులకి చట్టాల పట్ల అవగాహన కల్పించేటువంటి ఇంత మంచి అవకాశాన్ని కళాశాలలోనే ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం. దేశంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యల్లో ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటిది, మరీ ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్య డ్రగ్స్. ఈ డ్రగ్స్ వినియోగంలో మరి బాధితులు అనుకునే వాళ్ళు కానీ, కెరియర్స్ ఎవరైతే ఉన్నారో ఉత్పత్తి చేసి దాన్ని సరఫరా చేసే వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళకి, వీరికి వారు బాగానే ఉన్నా వినియోగించుకునే వారికి వచ్చేటువంటి సమస్యలు అపారమైనటువంటివి. వాటిని పరిష్కరించాలంటే మరి వారికి న్యాయ సహాయం చేయాలి అని అంటే ఏ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంకి చక్కగా నల్సా చట్టం 2015 అనేటువంటి ఏర్పాటు చేసి న్యాయాధికారులు యువతకి ఒక మంచి అవగాహన కల్పించేటువంటి బాధ్యతను ఏర్పాటు చేయడం, దాన్ని మరి ఈ వయసులో ఉన్నటువంటి మీ అందరికీ కూడా కల్పించడము, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి మరి న్యాయవాదులు అందరూ కూడా మంచి అవగాహన కల్పించారు. చెక్ బౌన్స్ సిస్టమ్ ఎలా అవుతుంది, చెక్ ఎలా వినియోగించుకోవాలనేటువంటి విషయాన్ని చాలా చక్కగా వివరించారు సార్. మరీ ముఖ్యంగా పోక్సో చట్టము యువతలో మరి అవగాహన లేకపోవడం వల్ల స్నేహితులు ఇతరులు ఎలా అయితే ముందుకెళ్తున్నారో, వారు ఎలా అయితే దాన్ని ఒక అలవాటుగా మార్చుకొని తోటి విద్యార్థులను కూడా మరి దాన్ని చేయడం వల్ల తప్పేం లేదు. ఒక డ్రగ్స్ తీసుకొని ఒక మత్తులో ఒక మూలలో ఉండడం అనేటువంటిది పెద్ద సమస్య కాదు అనేటటువంటిది.
బార్
ఛాంబర్ వాళ్ళ ద్వారా, తమరి ద్వారా సార్, ఒక మంచి మెసేజ్ సొసైటీకి ఇవ్వడం జరుగుతుంది సార్. సొసైటీలో అందరు ఉంటారు, బిజినెస్ వాళ్ళు ఉంటారు అందరూ, కానీ ఒక దాంట్లోనే టైం అందరూ ఎవరి దాళ్ళకు బిజీ లైఫ్ ఉంటుంది. దాంట్లోనే కొంత టైం తీసుకొని, సార్ మరి ముఖ్యంగా చొరవ తీసుకొని ఒక్కొక్క సందర్భానికి అనుగుణంగా ఒక్కొక్క కార్యక్రమం రూపొందించుకొని, మొన్న నా లేబర్ వాళ్ళందరికీ కూడా లేబర్ యాక్ట్ మీద వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ దాని మీద, మొన్న నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా గర్ల్స్ సంబంధించిన చట్టాల మీద ఇవన్నీ మీద, ఈరోజు drug abuse and eradication of drug menace from the society ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. చాలా కృతజ్ఞతలు సార్. ఇటువంటి ప్రోగ్రామ్ జరిగినప్పుడు ముఖ్యంగా మన సమాజంలో ఇప్పుడు బార్ ఛాంబర్స్ ద్వారా అడ్వకేట్స్ అందరూ, మా పోలీస్ శాఖ ద్వారా మేము, మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మాకు వీలైనప్పుడల్లా ఒక ప్రోగ్రాం రూపొందించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా దీని గురించి ఒక సీరియస్ యాక్షన్ రూపొందించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ సొసైటీలో దాని గురించి ఆలోచించే టైం కానీ ఇది కానీ ఎవరికి లేకుండా పోతుంది. మరీ ముఖ్యంగా మనం చిన్నప్పుడు చూసుకుంటే, నేను చదువుకునే రోజుల్లో అయితే డిగ్రీ తర్వాత కూడా ఇంట్లో తాగి, సిగరెట్ తాగినా, మందు తాగి వెళ్దామని చెప్పినా కూడా మా నాన్న చూస్తాడు, మా వాళ్ళు మా బంధువులు ఎక్కడైనా బయట చూస్తే ఏమనుకుంటా, అసలు ఆ ఏదో ఒక నిర్మానుష్య ప్రాంతంలో ఎప్పుడో ఒకసారి ఆ రకమైన కల్చర్ ఉంటుండే. కానీ ఇప్పటి రోజుల్లో మన కుటుంబంలో సర్ప్రైజింగ్లీ మనం ఏం చూస్తున్నామంటే, మావాడు బీర్ లేపి మొత్తం తాగుతాడు సార్, లేకపోతే మావానికి అలవాటు ఉన్నది సార్, మావాడు వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటే మావాడు ఎక్కువ తాగుతాడు సార్ అని చెప్పేసి చెప్పుకునే స్థాయిలో ఇప్పుడు కుటుంబ వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఈ నుండి ఇప్పుడు మన ముందర ఒక 150 to 200 members ఉన్నారు. ఇది కాకుండా మన పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఇక్కడ కోరడం ఏంటంటే, ఈ స్టేజ్ నుంచి వచ్చే మెసేజ్ అందరికీ మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళాలని చెప్పేసి, తద్వారా ఒక మంచి సామాజిక నిర్మాణం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎగ్జామ్లలో ఏం చేస్తుంటే, ఓ ఇక్కడ ఈ పక్కకు బాత్రూమ్లు ఉంటుండే. ఉన్నాయి ఇప్పుడు బాత్రూమ్లు పక్కకు?
మెల్లగా బుక్ పట్టుకొని ఇట్లా బుక్ చూస్తున్నా. మా కామర్స్ సార్ అప్పుడు నారాయణ సార్ ఉండే. నారాయణ సార్ ఉండి మెల్లగా వచ్చి నన్ను దొరకబట్టిండు. దొరకబట్టి, "అరే, నేను డిబార్ చేస్తా సార్, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, డిబార్ వద్దు సార్. నేను చదువుతానో చదవనో కానీ ఇక నకలు మాత్రం కొట్టా, మంచిగా చదువుతా, నన్ను ఇడిచిపెట్టు సార్" అంటే, లాస్ట్ అని అంటే లాస్ట్ అని. అంటే అప్పుడు మేము ఏమేమి చేసేటి సంఘటనలు ఈ కాలేజీకి వస్తే మాకు యాదకొస్తాయి. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ. మేము అప్పుడు ఎన్ఎస్యూఐలో ఉంటుంటిమి, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుండే. అప్పుడు మాకు తెలుసో తెలియక స్టూడెంట్స్ గురించి ఏమైనా ఛార్జీలు పెంచినా, ఏం పెంచినా టక్కుమని బైకాట్ చేస్తుంటిమి. మేము రాగానే రాములు సార్ అనుకుంటుండే, ఇంకా వేరే సార్లు అనుకుంటుండ్రి, వీళ్ళు వచ్చినారు, బైకాట్ కోసం వచ్చినారు. అదే గంట కొట్టేయాలని పిల్లలు పోయి గంట కొడుతుండ్రి, boycott, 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 school boycott అయింది, అందరు పిల్లలు వెళ్ళిపోతుండ్రి. అంటే అప్పుడు పీటీలు ఉంటుండే, పీటీలే ఉంటుండే. ఇంత మంచి గేమ్స్ సార్. సాయంత్రం కాగానే, మధ్యాహ్నము, సాయంత్రం, మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు గేమ్స్ ఆడిపిస్తుండ్రి. ఇక్కడ నుంచి దాదాపు స్టేట్, నేషనల్ స్థాయి కూడా వెళ్ళిన విద్యార్థులు ఉండ్రి. మళ్ళా ఇంకొక చరిత్ర, మన శ్రీధర్, నడుకుడ శ్రీధర్ ఇదే హై స్కూల్లో చదివి కలెక్టర్ అయిండు, ఐఏఎస్ ఆఫీసర్ అయిండు. ఇదే హై స్కూల్లో జిల్లా స్థాయి ఇంజనీర్లు అయిండు, పోలీసులు అయిండు. మళ్ళీ ఇంకొక చరిత్ర ఏంటంటే, ఇదే హై స్కూల్లో చదివి, ఇదే కాలేజీలో చదివి కొమ్రేడ్ రాములు సారు ఎమ్మెల్యే అయిండు. మళ్ళీ దాం వెంకటరమణారెడ్డి గారు, సాగర్ రావు గారు, కల్వకుంట్ల సాగర్ రావు గారు, వర్ధినేని వెంకటేశ్వరరావు, దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు అయిండ్రు. మళ్ళా సర్పంచులు చాలా మంది అయిండ్రు, కౌన్సిలర్లు అయిండ్రు, ఎంపీటీసీలు అయిండ్రు, జెడ్పీటీసీలు అయిండ్రు. అంటే మీరు లాయర్లు చెప్పినా కదా, 180లో 150 దాకా ఇండ్లని చదివి వకీలమైన. చాలా కొంచెం దయచేసి అమ్మాయిలు, అబ్బాయిలు మంచిగా చదువుకోండి, గేమ్స్ ఆడండి, తల్లిదండ్రుల మీదకి మరల పడకండి.
జడ్జి గారికి.
ఈ రోజు పురస్కరించుకొని మాట్లాడడానికి వచ్చినటువంటి మన మెట్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఈ సమావేశం కోసము కొన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అయినటువంటి మగ్గిడి వెంకట నరసయ్య గారు కాన్స్టిట్యూషన్ గురించి చెప్పారు. వెంకటస్వామి గారు చక్కటి పాటతోని మొదలుపెట్టి డ్రగ్స్ యొక్క వినియోగము, అటు యొక్క to the victims of drug abuse and eradication of drug menace scheme అని సుప్రీంకోర్టు వారు 2015 సంవత్సరంలో స్కీమ్ పెట్టడం జరిగింది. దాని గురించి కొన్ని విషయాలు మీతో చర్చించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని అనూహ్యమైన సంఘటనలు, అనూహ్యమైన విషయాలు తెలిసాయి. మీ ప్రిన్సిపల్ గారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మనం ముందుగా ఆలోచించుకుంటే దీనికి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా? ఈ డ్రగ్స్ వినియోగం మీద చేసిన చట్టాలు ఏమైనా ఉన్నాయా? వినియోగించకుండా కట్టడి చేసే చట్టాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచిస్తే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చే చట్టము the Opium Act 1857. 1857లోనే ఈ డ్రగ్స్ వినియోగం మీద అప్పుడున్న ప్రభుత్వాలు, అప్పుడున్న బ్రిటిషర్స్ దీని మీద ఉక్కుపాదంతో మోపాయి. ఓపియం అంటే నల్ల మందుకు సంబంధించిన, అప్పుడు నల్ల మందు ఉండేది, తర్వాత తర్వాత ఇదంతా వచ్చింది. కానీ ఫస్ట్ నల్ల మందు మీద ఆ చట్టం వచ్చిందనమాట. దాని తర్వాత ఆ చట్టాన్ని మళ్ళీ సవరించుకుంటూ 1878లో ఇంకొక చట్టం వచ్చింది. ఫస్ట్ చట్టం ఎప్పుడు వచ్చింది? 1857. రెండోది 1878లో వచ్చింది. మూడో చట్టం వచ్చింది, ఇది కూడా బ్రిటిషర్స్ టైంలో వచ్చింది. 1930లో డేంజరస్ డ్రగ్స్ యాక్ట్ అని ఒక కొత్త చట్టం వచ్చింది 1930లో. ఈ మూడు చట్టాలు ఇప్పుడున్న చట్టానికి మూలాలన్నమాట. ఈ డ్రగ్స్ నియంత్రణకి బేసిక్ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న చట్టాలు.
మూడు చట్టాలు చెప్పాను కదా, 1857, 1878, 1930, ఈ మూడు చట్టాలు. అయితే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డ్రగ్స్ వినియోగం మీద నిషేధిస్తూ ఒక మంచి చట్టం వచ్చింది. ఆ చట్టము NDPS act అంటారు. స్మాల్గా సింపుల్గా NDPS act అంటారు. 1985లో వచ్చింది. 1985లో వచ్చింది. చాలా మంది చెప్పారు వక్తలు. Narcotic Drugs Psychotropic Substances Act, NDPSని చాలా మంది చెప్పడం రాదనమాట. NDPS act, NDPS act అంటారు. దాని యొక్క ఫుల్ నేమ్ ఏంటంటే Narcotic Drugs and Psychotropic Substances Act 1985లో వచ్చింది. మన స్వాతంత్రం రావడానికి ముందు మూడు చట్టాలు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక పకడ్బందీ చట్టాన్ని మనం రూపొందించుకోవడం జరిగింది. అది NDPS act 1985. ఆ చట్టం మనకి నవంబర్ 14 నుంచి, నవంబర్ 14, 1985, 1985. ఇది సెంట్రల్ యాక్ట్. అంటే సెంట్రల్ యాక్ట్ అంటే మన దేశం మొత్తం మీద ఈ చట్టము అమలు జరుగుతుంది. చాలా విషయాలు చెప్తున్నా మీకు, మళ్ళీ అడుగుతాను ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 1985లో అమల్లోకి వచ్చింది. ముఖ్యంగా మన ప్రాంతంలో జరిగే సంఘటనలకి ఈ చట్టాన్ని మనం అన్వయించుకుంటే మనకి ఇక్కడ ఏరియాలో బాగా గాంజా వినియోగము ఎక్కువగా ఉంది. కన్నాబీస్ అంటారు, అవునా? సైన్స్ విద్యార్థులు ఎవరైనా ఉన్నారా? కన్నాబీస్ సైంటిఫికల్ నేమ్ కన్నాబీస్ కదా. గంజాయికి సంబంధించిన దాన్ని వాడుక పదము అంటే దాన్ని సైంటిఫికల్ నేమ్ కన్నాబీస్ అంటారు. అది ఎక్కువగా ఈ ప్రాంతంలో మనకి దొరుకుతుంది. అందులో మనం ఒకసారి చూస్తే గాంజా వినియోగంలో చాలా చాలా సెక్షన్స్ ఉంటాయి. ఆ చట్టంలో మనం 1985 యాక్ట్, NDPS యాక్ట్లో దాదాపు 3 సెక్షన్లు ఉన్నాయి. 83, 83 సెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో చాలా ఇంపార్టెంట్ అయిన సెక్షన్ ఒకటి ఉంది, సెక్షన్ 20 అంటారు. సెక్షన్ 20లో ఈ విషయాల గురించి చెప్తా ఉంటారు అన్ని.
దాదాపు అప్పటికి ఇప్పటికి మార్పు ఒక 25% మాత్రమే వచ్చింది. అంటే ఇంకా 75% ఈ డ్రగ్స్ అలవాటు అలానే ఉన్నది. దానికి నా ముందు కూర్చున్న విద్యార్థులు డ్రగ్స్ వాడుతున్నారని నేను అంటలేను. కానీ మనము మీ మిత్రులకు కూడా, మీరందరూ విద్యార్థులు, మీ సాటి మిత్రులు పలు కళాశాలలో చదువుతుంటారు, హైదరాబాద్లో కానీ ఎక్కడ చదువుతున్న విద్యార్థులకు కూడా ఇక్కడ జరిగిన కార్యక్రమం గురించి, ఈ యొక్క మన న్యాయవాదులు చెప్పిన దాని గురించి మీ మిత్రులకు కూడా తెలియజేసి ఈ డ్రగ్స్ను పూర్తిగా అంతం చేయాలని నిర్ణయం తీసుకొని అందరూ కలిసికట్టుగా పనిచేస్తే మీకు తోడుగా మేము కూడా పోలీసులం అనే వాళ్ళం ఉన్నామని గుర్తుంచుకొని మీరు కనుక ఆ డ్రగ్స్కు చాలా దూరంగా ఉంటే చాలా మంచిదని చెప్పి నేను కోరుతున్నాను. మన భారతదేశంలో తీవ్ర ఆందోళనకరంగా తయారైంది. దీని వలన మన ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటున్నది. ఇంకా ఎన్నో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రపంచంలో అన్ని దేశాలలో మన దేశం కూడా దాదాపు 7వ స్థానంలో, 8వ స్థానంలో ఉన్నది. కావున దీనిని మొత్తం ఏ స్థానంలో కూడా ఉండడానికి వీలు లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే మీ విద్యార్థులతోనే ఈరోజు మన జడ్జి గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి మీరందరూ ఈ ఫోన్లలో కొందరు మొదట డ్రగ్స్ ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఆ తర్వాత మీరు యథావిధిగా దానికి అలవాటు పడి అప్పుడు వాళ్ళు డబ్బుల రూపకంలో మీ దానిలో మళ్ళీ డబ్బులు పంపమని చెప్పి మెసేజ్ల ద్వారా చెప్పడంతో మీరు డబ్బులు వారికి పంపిస్తూ డ్రగ్స్ తెప్పించుకొని వాడుతున్నారు. డ్రగ్స్ అమ్మేవారు తాగేవారు కన్నా ఎక్కువ అమ్మేవారు పెద్ద నేరస్తులు. ఇంతకుముందు న్యాయవాది గారు చెప్పారు, అమ్మేవారికి 10 సంవత్సరాలు, వాడేవారికి 1 సంవత్సరం. అమ్మేవారిని కంట్రోల్ చేస్తే తాగేవారు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతారు. ఈ యొక్క వారం రోజుల కింద మన ప్రాంతంలోనే ఒక చిన్న ప్యాకెట్ కావాలని ఒక వ్యక్తి పోతే 500 రూపీస్ చెప్పిన దానికి ఇంతనే
నిరూపించుకున్న సమయంలోనే మనకు ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేస్తారు. అదేవిధంగా మనం
అనుకోకుండా జరిగే సంఘటనలకు మనకు అది మానవ రూపకంగా కానీ,
ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు అమ్మా నాన్న వెహికల్ ఇచ్చిందను, ఏదైనా పాల ప్యాకెట్ తీసుకొచ్చుకుందామను
500 రూపాయలు ఇచ్చి నేను ఆ వ్యక్తికి పంపించాను. ఆ వ్యక్తి తీసుకొని ఆ 500 రూపాయలతో ఆ ప్యాకెట్ తీసుకొని నా దగ్గరకు వచ్చింది. వెంటనే మేము వెళ్ళి అతన్ని పకడ్బందీగా పట్టుకోగా ఆయన దగ్గర 100 ప్యాకెట్లు దొరికాయి. కానీ మాకు పట్టించిన వారిని మేము సానుభూతితో విడుదల చేసి ఈ అమ్మేవారిని కఠినంగా శిక్షించడానికి కొరకు కోర్టుకు తదుపరి చర్య గురించి పంపించడమైంది. ఇప్పుడు ప్రస్తుతం అతను జైలులో మగ్గుతున్నాడు. అయినా కానీ ఇంకా మారడం లేదు. మారాలంటే ముందుగా యువత, ఒకవేళ యువత ముందుకు వచ్చి ఇంతకుముందు సారు న్యాయవాది గారు చెప్పినట్టు డ్రగ్స్కు దూరంగా ఉండాలని నినాదంతో ముందుకు వెళ్తే మనము ప్రతి గ్రామం నుంచి ఒక విద్యార్థి వస్తాడు, ప్రతి పట్టణం నుంచి ఒక విద్యార్థి ఉంటాడు. తనకు తెలిసిన కొంతమందికి చెప్తే ఆ వ్యక్తులు మరికొంతమంది చెప్తారు, ఆ వ్యక్తులు మరికొంతమంది చెప్తారు. ఇది భారతదేశం మొత్తం వ్యాపింపజేయచ్చు మనం. ఈరోజు డ్రగ్స్ గురించి అనవసరమైన విషయాలు సోషల్ మీడియాలో లక్షల మంది చూస్తున్నారు. కానీ డ్రగ్స్ నివారణ గురించి పెడితే మాత్రం వేలలోనే చూస్తున్నారు. అంటే డ్రగ్స్కు అంత బానిసలైనారు మన యొక్క ప్రజలు. డ్రగ్స్ వాడుతుంటారు. మంచిగా చదువుకొని మీరు మంచి విద్యను అభ్యసించి మంచి మార్కులు తెచ్చుకొని సంతోషపడి విశ్రాంతి తీసుకోండి. డ్రగ్స్ కాదు, చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టి మీరు ఆ డ్రగ్స్కు దూరంగా ఉండి మీరు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి మీ యొక్క కళాశాలకు మీ తరఫున మంచి పేరు తేవాలని చెప్పేసి మిమ్మల్ని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. విద్యార్థులు కానీ వ్యక్తులు కానీ ఎప్పటికీ డ్రగ్స్ తీసుకోవడానికి ప్రయత్నించరని మరియు దాని వినియోగానికి పూర్తిగా మద్దతుగా ఉంటారని నేను హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. ఇది శిక్షార్హమైన నేరానికి దారితీస్తుంది. మన దేశానికి మీరు అవసరమని గుర్తుంచుకోండి. మీరు వారి భవిష్యత్తు మరియు పురోగతికి మనందరం
కల్పించినందుకు, అదే మేము ఏమేమి తప్పులు చేస్తే మనకు ఏ ఏ శిక్షలు వేస్తారో అని చెప్పినందుకు చాలా ధన్యవాదాలు అందరికీ. ఇక మన కళాశాల విషయానికి వస్తే సార్, మా కళాశాల గురించి చెప్పాలంటే అనేక మంది విద్యార్థులు జాయిన్ అయిన మొట్టమొదటి కళాశాల, జగిత్యాల జిల్లాలోని మొట్టమొదటి కళాశాల గవర్నమెంట్ జూనియర్ కళాశాల.
ప్రధానోపాధ్యాయులు గారు అలాగే అధ్యాపకుల కృషితోని తెలంగాణలోనే మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేసిన మొట్టమొదటి కళాశాల మన గవర్నమెంట్ జూనియర్ కళాశాల. కూడా మాకు అర్థమయ్యేటట్లు చెప్తున్న అధ్యాపకులకు, ప్రిన్సిపల్ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కంగ్రాట్స్ అమ్మా.
ఇలాంటి ప్రిన్సిపాల్ మాకు ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నామని చెప్పుకుంటున్నాం సార్.